Hi friends, welcome to Smart Kitchen. Smart Kitchen ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ మరియు స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్లందరికీ మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మిరియాలు చారు. ఫ్రెండ్స్, అనారోగ్యంగా ఉన్న, జలుబు, దగ్గు, జ్వరం లాంటివి ఉన్న, అదేవిధంగా గొంతులో మంటగా ఉన్న ఈ మిరియాలు చారు ఒక్కసారి మీరు చేసుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా తొందరగా మీరు ఉపశమనం పొందుతారు. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక రెండు సార్లు నీట్గా శుభ్రంగా కడిగి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. అదేవిధంగా ఒక మిక్సీ జార్లో ఒక ఐదు నుండి ఆరు టమాటా ముక్కలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక పది వరకు వెల్లుల్లి వేసుకోవాలండి. ఒక మూడు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకొని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకున్న చింతపండుని ఒకసారి కలుపుకుంటూ మనము చింతపండు జ్యూస్ని తీసి మనము పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చింతపండు రసాన్ని అనేది మనము ఇలా తీసుకొని పక్కన పెట్టేద్దామండి. ఆ లోపల ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చి చీలికలను వేసుకొని అదేవిధంగా ఒక అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఒకసారి లో ఫ్లేమ్లో బాగా దోరగా వేయించుకోవాలండి. దోరగా వేగిన తర్వాత ఇందులో రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగానే గ్రైండ్ చేసుకున్న టమాటో జ్యూస్ని వేసుకొని బాగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లో. అదేవిధంగా ఇందులో ముందే మనము చింతగుజ్జు అనేది rasam జ్యూస్ అనేది తీసుకున్నాము కదండి, ఆ చింత rasam అనేది వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు అంటే ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని పావు టీ స్పూన్ పసుపుని, రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని, అదేవిధంగా రెండు టేబుల్ స్పూన్ల మిరియాల పొడిని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా మనము కలుపుకోవాలండి. పైన మూత పెట్టేసి కనీసం పది నుండి పదహైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనము ఉడికించుకోవాలండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పదహైదు నిమిషాల తర్వాత బాగా మరుగుతూ ఇలా ఉడికితే మనకు రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ పైన మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మిరియాలు చారు అనేది మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వేడి వేడి మిరియాలు చారు మనము సర్వ్ చేసుకొని అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు అనారోగ్యంగా ఉన్న, జ్వరం ఉన్న, జలుబు దగ్గు ఉన్న తొందరగా ఉపశమనం పొందుతామండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా హెల్తీ రెసిపీ అండి. ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం smart kitchen ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ యొక్క లింక్ ఇచ్చాను, ఒకసారి ఫాలో చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు చెల్లిస్తున్నా అండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం. Thank you for watching.